శాసనసభలో రెండు ప్రొజెక్టర్లు ఏర్పాటు చేశారు. ఇరిగేషన్ మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్న సర్కార్. గతంలో కేఆర్ఎంబీ విషయంలో కేసీఆర్ వ్యాఖ్యలను సభలో చూపే ప్రయత్నం. నీటి పారుదల మీద శ్వేతపత్రం విడుదల చేయనున్న సర్కార్. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కి స్క్రీన్ ఏర్పాటు చేశారు. స్పీకర్ చైర్ కి ఇరువైపులా రెండు స్క్రీన్లను ఏర్పాటు చేశారు. శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు నీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. శాసనసభలో రెండు ప్రొజెక్టర్లు ఏర్పాటు చేశారు. ఇరిగేషన్ మీద పవర్ పాయింట్ సర్కార్. గతంలో కేఆర్ఎంబీ విషయంలో కేసీఆర్ వ్యాఖ్యలను సభలో చూపే ప్రయత్నం. నీటి పారుదల మీద శ్వేతపత్రం విడుదల చేయనుంది సర్కార్. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కి స్క్రీన్లు ఏర్పాటు చేశారు. స్పీకర్ చైర్ కి ఇరువైపులా రెండు స్క్రీన్లను ఏర్పాటు చేశారు. శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనుంది నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భవిత అందిస్తారు. చెప్పండి భవిత.
ఎస్ శిరీష, ఈ రోజు అసెంబ్లీలో చర్చలైతే వాడివేడిగా జరగనున్నాయి. అయితే ఏదైతే తెలంగాణ సాధించుకున్నటువంటి రాష్ట్రం ఏదైతే ఉందో అది ముఖ్యంగా నీళ్లు నిద నీళ్లు నియామకాలు నిధులు అనే అనే ఉద్దేశంతో ఏదైతే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో, ముఖ్యంగా నీళ్లు అనే అంశంతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చాలా అన్యాయం జరిగిందని చెప్పేసి ఇటు అధికార పక్షం భావిస్తుంటే దాన్ని తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఇటు ప్రతిపక్షాలు. అయితే ఇటు అధికార పక్షం మరియు ప్రతిపక్షాల మధ్య ఈరోజు వాడివేడిగా చర్చ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, మేడిగడ్డ ప్రాజెక్టు ఏదైతే ఉందో దానికి సంబంధించి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతిపక్షం ఏదైతే ఉందో దానికి సంబంధించి రేపు అంటే దాన్ని మేడిగడ్డకు సంబంధించి అంశా అంశానికి సంబంధించి రేపు ఏదైతే అధికార పక్షం ఏదైతే ఉందో అసెంబ్లీకి సంబంధించి అది అసెంబ్లీని వాయిదా వేస్తూ ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా, అయితే ప్రతిపక్షాలను కావచ్చు, అధికార పక్షం కావచ్చు, ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా మేడిగడ్డ బ్యారేజ్ పరి పరిశీలించేందుకు అందరినీ ఆహ్వానించింది. ఈ విషయం మనకు తెలిసిందే. అయితే ఇక్కడికి ఇది ఇక్కడ ఆహ్వానించినందుకు కేఆర్ఎంబి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది కేంద్రానికి అప్పగించిందని చెప్పేసి ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ఏదైతే ఉందో దానికి బీఆర్ఎస్ రేపు కేంద్ర ప్రభుత్వానికి అంది అప్పచెప్పింది అన్న విషయం పైన రేపు నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తుంది. అయితే కేఆర్ఎంబి బా కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పిందని మేము ఆరోపణలు చేస్తుంటే ఇది మభ్యపెట్టడానికే మళ్ళీ ప్రభుత్వం ఏదైతే మేడిగడ్డ సందర్శనకు తీసుకెళ్తుందని చెప్పేసి ఆ ప్రతిప ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ ఆరోపిస్తుంటే, మేము మేడిగడ్డ సందర్శించడానికి వెళ్తుంటే వీళ్ళు కావాలని నల్గొండ సభ నిర్వహిస్తున్నారని చెప్పేసి ఇటు అధికార పక్షం అయితే భావిస్తుంది. అయితే ముఖ్యంగా ఇటు కృష్ణా బేసిన్ కావచ్చు, కృష్ణా నదీ జలాలు కావచ్చు, ఇటు గోదావరి నదీ జలాలు కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి నీటి వాటా ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రా రాష్ట్రానికి రావాల్సినటువంటి నీటి వాటా ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటివరకు ఎంత వినియోగించుకున్నారు, ఎంత దుర్వినియోగం అయింది, అంటే ఆంధ్రాకు ఎంత తరలించారు అన్న దానిపైన కూడా ఈరోజు అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే ఉంది. దీనికి సంబంధించి ఈరోజు అసెంబ్లీలో ఎలా వ్యూహరచనలు చేయాలి అన్న దానిపైన నిన్న ఆల్రెడీ నిన్న సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి అందరికీ దిశానిర్దేశం కూడా చేశారు. అది ఈ రోజు రెండు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ల రూపంలో ఈరోజు అసెంబ్లీలో అయితే చర్చ పెట్టనున్నారు. అయితే ముఖ్యంగా గతంలో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే కేసీఆర్ ఇచ్చారో, అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ఈ నదీ జలాలకు సంబంధించి ఎలాంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారో వాళ్ళ వ్యాఖ్యలను కూడా ఈరోజు క్లిప్ల రూపంలో ఈరోజు పవన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో అసెంబ్లీలో కూడా పొందుపరచనున్నారు. అంతేకాకుండా ఏదైతే నీటి వాటాకు సంబంధించి కృష్ణానది జలాలకు సంబంధించినటువంటి నీటి వాటాను ఆ తెలంగాణ కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి తరలించినట్టుగా ఆ అప్పుడున్నటువంటి సీఎం రేవ జగన్ కావచ్చు, అంటే ఇప్పుడున్నటువంటి సీఎం జగన్ కావచ్చు, మాజీ సీఎం కేసీఆర్ ఇద్దరి మధ్యలో ఎలాంటి ఆ స్నేహభావం పొందుపరుచుకున్నారనే అంశం పైన కూడా ఇటు జగన్ కూడా కొన్ని వాళ్ళ అసెంబ్లీలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకు సంబంధించి అంటే కేసీఆర్ మనకు సానుకూలంగా స్పందించారు, నీటి వాటా నీటి తరలించారన్న అంశం పైన ఎలాంటి వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను కూడా క్లిప్ల రూపంలో ప్రొవైడ్ చేసే అంశం ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో వస్తారు అన్నట్టుగా కూడా కొద్ది మేరకు సమాచారం అందుతుంది. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే వాడి వేడిగా అయితే చర్చలు అయితే కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఇది ఇలా ఉంటే ఇటు ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్ నేతలు కూడా ఇప్పటికే స్పీకర్ ని కూడా కలవ కలవడం జరిగింది. మీరు ఏదైతే అధికార పక్షం ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తుందో దీనికి సంబంధించి మాకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కి అవకాశం కల్పించాలి అన్నట్టుగా కూడా వాళ్ళు కూడా స్పీకర్ ని కలవడం జరిగింది. అయితే గతంలో ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ బీఆర్ఎస్ అధినేత ఇచ్చినప్పుడు అప్పుడున్నటువంటి ప్రతిపక్షాలు ఏదైతే కేసీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో అప్పుడు సిఎల్పి నేత ఉన్నటువంటి బట్టి కావచ్చు, మిగతా ఇతర మంత్రులు కావచ్చు, వాళ్ళందరూ కూడా వాళ్ళకు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కి అవకాశం కల్పించాలి అన్నప్పటికీ కూడా అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ప్రతిపక్షాలకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రజెంటేషన్ కి అవకాశం ఇవ్వలేదు. అయితే ఆ ఉద్దేశంతోనే ఈ రోజు కూడా ఖచ్చితంగా అధికార పక్షం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత ఆ ప్రతిపక్షానికి అవకాశం ఇస్తుందా లేదా అనేది కొద్ది మేరకు చూడాల్సిన అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. మొత్తంగా ఇటు మేడిగడ్డ అంశంకి సంబంధించి కావచ్చు, ఇప్పటి వరకు కేవలం ఇదే కాకుండా దాదాపు ఇటు సచివాలయం కావచ్చు, ప్రతి అంశాన్ని ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రతి అంశంలో కూడా అన్నిట్లో అవినీతి ఆరోపణలు జరిగాయన్న దానిపైన ఈరోజు అసెంబ్లీలో చర్చ జరిగే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇందుకు ధీటుగానే ఏదైతే అధికార పక్షం వాళ్ళు ప్రతిపక్షాలు నిలదీసే అంశంలో వాళ్ళు ఏ రకంగా అయితే వ్యూహాలు రచిస్తున్నారో అందుకు ప్రతివ్యూహ ప్రతివ్యూహాలుగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంతకు తగ్గట్టుగా సమాధానం ఇవ్వడానికే రెడీ అవుతున్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. Sirisha.
Okay Bhavitha, thank you.